తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
మైనర్లకు బైక్ ఇచ్చారా? మీరు భారీ ఫైన్ చెల్లించాలని తెలుసా? ఫైన్ ఎంతో తెలిస్తే మీ గుండె జల్లు మనకు తప్పదు. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఫైన్ కట్టాలి. అంతేకాదు, మీ బైకును జప్తు చేసి కోర్టుకు పెడతారు. మరలా కోర్టు ఇరవై ఐదు వేల రూపాయలు మళ్ళీ ఫైన్ వేయొచ్చు, లేదా ఒక రోజు నుండి తొంభై రోజుల వరకు జైలు శిక్ష విధించవచ్చు. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకు బైకులు ఇవ్వద్దని తల్లిదండ్రులను హెచ్చరించారు మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్ రాఘవరావు. తెనాలి విఎస్ఆర్ కాలేజీ సమీపంలో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులను ఆపి హెల్మెట్ లేని వారిని, లైసెన్స్ లేని వారిని, పొల్యూషన్ సర్టిఫికెట్ లేని వారిని, సైలెన్సర్లను మార్చి సౌండ్ పొల్యూషన్ వచ్చేలా ఏర్పాటు చేసిన వాళ్ళను పట్టుకొని వారి చేత ఫైన్ కట్టించారు. లైసెన్స్ లేకపోతే ఐదు వేల రూపాయలు, ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేల రూపాయలు, హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయలు, పొల్యూషన్ సర్టిఫికెట్ లేకపోతే పదిహేను వందల రూపాయలు ఫైన్ కట్టించామని, అందులో పదమూడు మందిని పట్టుకొని వారి నుండి డెబ్బై వేల రూపాయలు ఫైన్ విధించినట్టు చెప్పారు. ఈ డ్రైవ్లో రాఘవరావుతో పాటు ఏఎంఐలు మధుసూదన్ రావు, అమృతవాణిలు ఉన్నారు.
తెనాలి వాసులందరికీ నమస్కారం. ఈ మధ్య ఈ సైలెన్సర్లు, టూ వీలర్సు సైలెన్సర్ తీసేసి బాగా అంటే తెనాలిలో, గుంటూరులో విపరీతంగా రోడ్ల మీద తిరగటం మూలన కంప్లైంట్ రావటం జరిగింది. ఆ కంప్లైంట్ మా డిటిసి గారికి రావటం మూలంగా మా డిటిసి సీతారామరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు గుంటూరులో మరియు ఇక్కడ తెనాలిలో కూడా టూ వీలర్స్ మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా సైలెన్సర్స్ మార్చి సౌండ్ ఎక్కువ వచ్చే వాహన సైలెన్సర్ మార్చి ఎక్కువ సౌండ్ వచ్చే విధంగా టూ వీలర్లో జర్నీ చేస్తున్నారు. వాళ్ళని అది కూడా డ్రైవ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మాకు ఇక్కడ ఈరోజు డ్రైవ్లో లైసెన్స్ లేని వాళ్ళు మరియు ఇన్సూరెన్స్ లేని వాళ్ళు, అలాగే హెల్మెట్ పెట్టకుండా, అలాగే పొల్యూషన్ లేకుండా, అసలు ఏ కా ఏ విధమైన డాక్యుమెంట్స్ లేకుండా పట్టుబట్టడం జరిగింది. మొత్తం మీద ఈ టూ వీలర్ డ్రైవ్లో సుమారు పదమూడు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. వీటిలో ముఖ్యంగా చాలా వెహికల్స్కి లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి లైసెన్స్కే ఇప్పుడు సుమారు ఐదు వేలు ఫైన్ ఐదు రూపాయలు ఐదు వేల రూపాయలు ఫైన్ ఉంది. ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేలు, హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయలు, ఇన్ అలాగే పొల్యూషను పదిహేను వందలు, మొత్తం తొమ్మిది వేల ఐదు వందలు. అంటే డాక్యుమెంట్లు ఏది లేకపోతే సుమారు తొమ్మిది వేల ఐదు వందలు కట్టాలి. అలాగే మైనర్ కనుక డ్రైవ్ చేస్తే ఇంకో ఐదు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. ఒకవేళ మైనర్ డ్రైవ్ చేస్తూ కనుక మాకు పట్టుబడితే సుమారు కోర్టుకు పెడతాము. మేము పద్నాలుగు వేల ఐదు వందలు విధించి కోర్టు పోలీస్ స్టేషన్లో జప్తు చేయడం జరుగుతుంది. తర్వాత అది కోర్టుకు పెట్టడం జరుగుతుంది. ఆ పోలీస్ స్టేషన్ వారు పోలీస్ స్టేషన్ కోర్టు పెట్టినాక వంద రూపాయల నుంచి ఇరవై ఐదు వేలు ఫైన్ వేయొచ్చు జడ్జి గారు, లేదా ఒక్క రోజు నుంచి తొంభై రోజులు జైలు శిక్ష విధించవచ్చు. కాబట్టి ముఖ్యంగా మరి పేరెంట్స్ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మైనర్స్కి ఎట్టి పరిస్థితుల్లో లైసెన్స్ లేకుండా టూ వీలర్స్ ఇవ్వద్దని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ టూ వీలర్ డ్రైవ్ కంటిన్యూస్గా జరుగుతుంది. రెండు మూడు రోజులకు ఒకసారి డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ సైలెన్సరు మార్చిన వాహనాలు కానీ అలాగే లైసెన్స్ లేకుండా తిరిగే వాహనాలు ఎట్టి పరిస్థితుల్లో మేము అలౌ చేయము. కంటిన్యూస్గా మేము తెనాలిలో ముగ్గురు ఇన్స్పెక్టర్స్ ఉన్నాము. కంటిన్యూస్గా every three days four days మనం డ్రైవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ టూ వీలర్స్ వాళ్ళు ముఖ్యంగా సైలెన్సర్ మార్చకుండా యాజ్ it is అదే ఉంచుకోవాలి, ఎక్కువ శబ్దం రాకుండా చూసుకోవాలి. అలాగే driving licence, registration certificate, insurance, pollution ఈ నాలుగు కాగితాలు బండిలో పెట్టుకోవాలి విధిగా, మేము అడగంగానే చూపించాలి. అలాగే హెల్మెట్ విధిగా ధరించాలి. అంటే విధిగా ధరించడం అంటే తక్కువ దూరమైనా ఎక్కువ దూరమైనా, టౌన్లో అయినా లేదా హైవేలో అయినా బయట అయినా ఎట్టి పరిస్థితుల్లో హెల్మెట్ అలవాటు చేసుకోవాలి. హెల్మెట్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
కొంతమంది టౌన్లో అవసరం లేదు కదా, ఊరే బయటికి వెళ్ళేటప్పుడు అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
అది టౌన్లో ఎట్టి పరిస్థితుల్లో, టౌన్లో కాదు, నువ్వు ఇంటి దగ్గర ఎప్పుడైతే బయలుదేరామో ఎట్టి పరిస్థితుల్లో చిన్న రోడ్డు అయినా పెద్ద రోడ్డు అయినా మున్సిపాలిటీ లిమిట్స్ అయినా మున్సిపాలిటీ లిమిట్స్ కాకపోయినా అన్ని వేళలా హెల్మెట్ ధరించాల్సిందే, ఏ విధమైన మినహాయింపు లేదు. అదే చిన్న రోడ్లో కింద పడినా తలకు దెబ్బ తగులుద్ది, హైవేలో తగిలినా దెబ్బ తగులుద్ది. కాబట్టి కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో హెల్మెట్కి ఎటువంటి మినహాయింపు లేదు. కాబట్టి అందరూ కూడా టూ వీలర్స్ అందరూ కూడా టూ వీలర్స్ వారందరూ కూడా హెల్మెట్ ధరించవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే నెలకి సుమారు ముప్పై ఆరు మంది చనిపోతున్నారు. దాంట్లో సిక్స్టీ పర్సెంట్ అంటే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై మంది టూ వీలర్స్ వాళ్ళే చనిపోతున్నారు. ముప్పై ఆరు మన గుంటూరు జిల్లాలో ముప్పై ఆరు మంది చనిపోతుంటే సుమారు ఇరవై మంది టూ వీలర్స్ యాక్సిడెంట్స్లో తల ఎక్కువ హెడ్ ఇంజరీ అయ్యి చనిపోయిన వాళ్ళే ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి అందుకోల అందుకోసం మనం ముఖ్యంగా టూ వీలర్స్ మీద కాన్సన్ట్రేట్ చేయటం జరుగుతుంది. అలాగే టూ వీలర్స్ వాహనాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరి మీకు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఈ నాలుగు డాక్యుమెంట్లు driving licence, R C, insurance, pollution, నాలుగు డాక్యుమెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో బండిలో ఉంచుకోవాలి. అవి మాకు అడగగానే చూపిస్తే ఎమ్మటే పంపించేస్తాం. కాబట్టి హెల్మెట్ కూడా విధిగా ధరించాలి. Thank you.
మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
మాతో పాటు ఏఎంవే మధుసూదన్ రావు గారు మరియు ఇంకో ఏఎంవే అమృత రాణి గారు పాల్గొన్నాము. మొత్తం పదమూడు కేసులు ఈరోజు రాయటం జరిగింది. సుమారు డెబ్బై వేలు అపరాధ రుసుము విధించడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా బస్ స్టాండ్లో సీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఫైన్ చెల్లించినాకే బండి రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.